Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
నెల్లూరుజిల్లా కావలిలోని మద్దురుపాడు పాడులో క్రికెట్ టోర్నమెంట్ కోలాహలంగా నిర్వహించారు. యువత డ్రగ్స్, గంజాయి వంటి వ్యసనాలు వదిలేద్దాం, క్రీడలతో ఆనంద జీవితం కొనసాగిద్దామనే నినాదంతో ఇంద్రా సీడ్స్ గ్రౌండ్లో టీడీపీ ఇన్ఛార్జ్ కొండ వెంకట్రావు ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ హుషారుగా సాగింది. సీనియర్ నాయకులు కోర వెంకటేశ్వర్లు, పిలిమిట్ల మణి, టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు. సీనియర్ నాయకులు కోర వెంకటేశ్వర్లు మాట్లాడుతూ మద్దూరుపాడు ఒకటో వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ కొండ వెంకట్రావు ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ ఆనందంగా ఉందన్నారు. యువత వ్యసనాలకు అలవాటు పడి స్పోర్ట్స్ ని దూరం పెట్టడం, వ్యసనాలకు దగ్గర కావడం బాధాకరమన్నారు.
మన కావలి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మొన్నటి మొన్న కావలిలో క్రికెట్ అకాడమీ తరపున క్రికెట్ జరపటం జరిగింది, టోర్నమెంట్ జరగటం జరిగింది. దానికి కూడా కొంత కారణం ఏంటంటే యూత్ అంతా ఇప్పుడు గంజాయి, ఈ డ్రగ్స్కి అలవాటు పడి చాలా క్రీడల్లో పాల్గొనకుండా వాళ్ళు వ్యసనాలకు లోనవుతున్నారని, ఈ క్రీడలు పెట్టినందువల్ల వాళ్ళు ఉత్సాహంతో ఈ క్రీడల్లో పాల్గొంటే కొంత దూరం అవుతారన్న ఉద్దేశంతో మన గవర్నమెంట్ కూడా క్రీడలను ప్రోత్సహిస్తుంది. అదేవిధంగా మా మద్దురుపాడు ఒకటో వార్డు ఇన్ఛార్జ్ అయినటువంటి కొండా వెంకట్రావు గారి ఆధ్వర్యంలో పదో తేదీ నిన్న మద్దురు మద్దురుపాడు అదే ఒకటో వార్డులో ఉన్నటువంటి టీములు పిల్లగాయలను ఒక నాలుగు టీములు తయారు చేసి ఆ నాలుగు టీములకి కా మద్దురుపాడులో టోర్నమెంట్ పెట్టడం, క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. దాంట్లో మద్దురుపాడు టీము విన్న విన్నరే కదా. ఈ మద్దురుపాడులో ఈ టోర్నమెంట్ పెట్టడానికి కారణం ఏంటంటే మనం ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం ఆయన అనుచ ఆజ్ఞ ప్రకారం మేము ఇక్కడ టోర్నమెంట్ను ఇది చేయటం జరిగింది. ఏ దానికి కొండ వెంకట్రావు అధ్యక్షన ప్లస్ పిల్లిమెట్ల మణి ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ జరిగింది. ఈ టోర్నమెంట్ని విజయవంతంగా చేసినందుకు ఈ ఒకటో వార్డు ప్రజలకి, కార్యకర్తలకి ప్లస్ ప్లేయర్స్కి అందరికీ మా కృతజ్ఞతలు. అవకాశం ఇచ్చినటువంటి మా అధ్యక్షులు కొండ వెంకట్రావు గారికి ధన్యవాదాలు.
ఇవి ఇప్పటి వరకు ఉన్న bulletin updates. Keep watching S T V.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Stv Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.